హలో, హాయ్, నమస్తే అండి. అందరు బాగున్నారా? నేను మీ హారికని. ఈరోజు మనం తమలపాకు యొక్క విశిష్టత ప్లస్ తమలపాకు మొక్కని ఎలా పెంచాలో తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో తమలపాకు మొక్కకు విశిష్ట స్థానం ఉంది. దీనినే నాగవల్లి అని కూడా పిలుస్తారు. తమలపాకు లేకుండా పూజ, శుభకార్యాలు అసంపూర్ణం. స్కాంద పురాణం ప్రకారం ఇది సముద్రం నుంచి ఉద్భవించింది. ఆధ్యాత్మికంగానే కాదు, ఆయుర్వేదంలో కూడా దీనిని ఉపయోగిస్తారు. వాస్తుశాస్త్రంలో కూడా తమలపాకు తీగకు ప్రముఖ స్థానం ఉంది. ఎవరి ఇంట్లోనైనా తమలపాకు మొక్కను పెంచుకోవచ్చు. అయితే కొన్ని వాస్తు నియమాలను పాటించి తమలపాకు మొక్కను పెంచుకోవడం వలన ప్రయోజనాలు ఉంటాయి. తమలపాకును ఆచారాలు, వ్యవహారాలలో ఉపయోగిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం తమలపాకు మొక్క శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎవరి ఇంట్లో తమలపాకు మొక్క ఉంటుందో ఆ ఇంట్లో శనైశ్చరుడు అడుగు పెట్టడని ఓ నమ్మకం. అంతేకాదు, తమలపాకు మొక్క ఉన్న ఇంట్లో ఆర్థిక కష్టాలు ఉండవని, ఆ ఇల్లు మంచి శక్తి, శాంతి, సంపదను ఆకర్షిస్తుందని నమ్ముతారు. అయితే తమలపాకు మొక్కను పెంచడానికి వాస్తు నియమాలు ఉన్నాయి. తమలపాకు మొక్క సానుకూల ప్రభావాలను పెంచడానికి ఉత్తరం లేదా తూర్పు దిశలలో పెంచడం మంచిది. ఎక్కువ ఎండ పడకుండా చూసుకోవాలి. ప్రకాశవంతమైన ఆకుపచ్చని ఆకులు అదృష్టానికి చిహ్నంగా పరిగణించబడతాయి. సంపద, సమృద్ధికి దేవత అయిన లక్ష్మీదేవితో తమలపాకులకు సంబంధం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహించండి. Thank you.